కృష్ణా జిల్లా మచిలీపట్నం వలందపాలెంలో విషాదం చోటు చేసుకుంది. తాపి పనికి వెళ్లిన ఓ భవన నిర్మాణ కార్మికుడు ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తగిలి మృతి చెందాడు. వాటరింగ్ చేసేందుకు పట్టా కడుతుండగా వైర్లు తగిలి ప్రమాదం జరిగినట్లుగా స్థానికులు తెలిపారు. మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని బంధువులు ఘటనా స్థలంలో ఆందోళనకు దిగారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని అతడి మృతికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
కేవలం వాళ్ళకి అన్నీ తెలుసు కూడా పైన బిల్డింగ్ అని ఏం చెప్తున్నాడు, పైకి ఎక్కేసారు అంటున్నాడు. అది పక్కన కనీసం సేఫ్టీ తీసుకోవాలిగా, కనీసం చూసుకోవాలి కదా.
సార్ ఇప్పుడు
అవన్నీ చెప్పుకోకుండా చూడుకోకుండా సొంత ఒక నిర్లక్ష్యం వల్ల, కేవలం వాళ్ళు తీసుకున్న నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది.
వాస్తవం అది.
అది బిల్డింగ్ మీద పడిపోవడం లేదా ఇతరత్ర కాలం చనిపోయాడు, కాలు ఇరిగిందంటే అది ఇరవై వేల ముప్పై ఖర్చు పెట్టుకుంటారు, అతను రికవరీ అవుతారు, కుటుంబాన్ని పోషించుకుంటాడు. కనీసం దగ్గరలో చూడండి, ఆ వయసు చూడండి ఎక్కడ దాకా ఉందో, ఎంత ఎంత ఉన్నాయి అవి.
అవును అవును వాస్తవం.
మరి వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే పోయింది. ఏమనేది అంత నిర్లక్ష్యం అంటే ఒక ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం వాళ్ళకి. కుటుంబం ఎంత ఎంత వయసు ఒక్కరోడికి, వాళ్ళు ఎన్నాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ముసలి వాళ్ళ తల్లిదండ్రులు పోషించుకోవాలి. ఏదో న్యాయం చేయండి న్యాయం చేయండి. మీరు కూడా ఒకసారి మానవ దృక్పథం ఆలోచించండి. మనకి పిల్లలు ఉన్నారు, వాళ్ళు మన రేపు పొద్దున మనకేదన్నా వద్దు వాళ్ళకి ఏదన్నా వద్దు, మనం ఇలాగే మాట్లాడతాము. వాళ్ళు ఏమన్నా ఉన్న వాళ్ళు అయితే పోనీ అనుకోవద్దు, ఒక కాలగడ్డ మీద ఇల్లు వేసుకునే వాళ్ళు వాళ్ళు. ఈరోజు మచిలీపట్నంలో గూడూరుమల్ల కోణాపాలెం సంబంధించిన భవన నిర్మాణ కార్మికుడు పనిచేస్తుండగా కరెంట్ షాక్ కొట్టి ప్రమాదం చనిపోవడం జరిగింది. కానీ ఎటువంటి ప్రికాషన్స్ లేకుండా బిల్డింగ్ పైన దగ్గర దగ్గరే పెట్టేసి ఒక నిండు ప్రాణాన్ని బలుకొని కుటుంబానికి తీరని అన్యాయం చేసినట్టుగా మేము భావిస్తున్నాం. ఆ కుటుంబానికి న్యాయం చేసే వరకు కూడా మేము.